హలో వన్, ఆంధ్రప్రదేశ్లో SC ST different able person సంబంధించి బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ పైన చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎస్టర్డే GORT number 181 అయితే విడుదలైందనమాట. ఓకే, ఇందులో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ వేకెన్సీ సంబంధించి భర్తీ చేసే ప్రక్రియ పైన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా డిపార్ట్మెంట్ వైజ్గా కూడా వేకెన్సీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, ఎస్సీకి ఎన్ని, ఎస్టీకి ఎన్ని, అది ఏ డిపార్ట్మెంటు, ఎవరు భర్తీ అనేది చేయబోతున్నారు, ఏపీఎస్సీ ద్వారా భర్తీ అవుతుందా లేదంటే డిఎస్సి ద్వారా భర్తీ అవుతుందా అనే ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఓకే, ఎస్టర్డే మీకు కేవలం ఒక జీవోకి సంబంధించి మాత్రమే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. అప్పుడు వేకెన్సీస్ పరంగా నాకు అప్డేట్ అయితే లేదు. సో ప్రస్తుతం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, కాల్ పరంగా కూడా మనకు ఇక్కడ సమాచారం అయితే ఉందన్నమాట. సరేనా, ఇది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఎస్టర్డే ఇన్ఫర్మేషన్ ఇంకా చూడకపోయినట్లయితే వారి కోసం ఒక మళ్ళీ అప్డేట్ అయితే ఇచ్చేస్తాను ఈ యొక్క వేకెన్సీస్ పరంగా. ఈ ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ వేకెన్సీస్ అనేవి చూసినట్లయితే వారు అఫీషియల్గా ఏదైతే జాబ్ క్యాలెండర్ అయితే ఇచ్చారో అందులో 10,143 పోస్టుల్లో 1,238 మాత్రమే ఈ బ్యాక్లాగ్ వేకెన్సీ అయితే ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అందులో ఎస్సీ ఎస్టీకి 570 అని చెప్పన్నారు, డిఫరెంట్ టేబుల్ పర్సన్ సంబంధించి 668 అన్నారు. అయితే తాజాగా ఇప్పటివరకు కూడా ఉన్నటువంటి సమాచారం ఏంటంటే టోటల్గా 802 వేకెన్సీస్ అయితే ఉన్నట్లుగా తెలిసింది. ఇందులో ఎస్సీకి సంబంధించి 432, ఎస్టీకి 370 అయితే ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, backlog vacancies ఇందులో మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉండబోతుందంటే త్రూ ఏపీఎస్సీ ద్వారా భర్తీ చేసే పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటిని మినహాయించి మిగిలిన అన్ని రకాల పోస్టులకు కూడా ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ అనేది లేకుండా మనం మన యొక్క క్వాలిఫికేషన్స్లో ఏదైతే మార్క్స్ అనేది సాధించి ఉంటామో, ఓకే, క్వాలిఫైయింగ్ అకాడమిక్ ఎగ్జామినేషన్స్ అని చెప్పి మనకు మెన్షన్ చేశారు. మన యొక్క క్వాలిఫికేషన్స్లో సాధించినటువంటి అకాడమిక్ మార్కులు ఏవైతే ఉంటాయో వీటిని ఆధారంగా చేసుకుని పోస్టుల భర్తీ అనేది ఉండబోతున్నట్లుగా చెప్పడం జరిగింది. ఓకేనా, ఏపీఎస్సీ ద్వారా భర్తీ చేసే పోస్టులకు కాకుండా మిగిలిన అన్ని రకాల పోస్టులకు కూడా ఈ విధంగా ఉంటుంది అని చెప్పి వారు ప్రొవైడ్ చేశారు. ఈ ఫిఫ్త్ పాయింట్ అనేది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు సంబంధించి బ్యాక్లాగ్ ఉద్యోగాలపైన ఒక మంచి అప్డేట్ అనేది చెప్పుకోవాలి. సో జూలై నెలలో ఈ నోటిఫికేషన్స్ అయితే వస్తాయని చెప్పి కూడా వీరు ఇక్కడ సిక్స్త్ పాయింట్లో మెన్షన్ చేశారు. ఆ సంబంధిత డిపార్ట్మెంట్స్ ఆ యొక్క జిల్లా కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వీటికి సంబంధించి సమాచారం అనేది ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వీరు చెప్పడం జరిగింది. ఖాళీల పరంగా మనకు ఈ అనెక్స్ అయితే అటాచ్ చేశారు. బట్ ఎస్టర్డే నాకు అయితే అందుబాటులో రాలేదు, అందుకే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఓకే, సో పూర్తిగా చూడండి. ఈ వేకెన్సీ పరంగా కూడా మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ మనకు డిపార్ట్మెంట్ అయితే ఇచ్చారు, అది ఏ డిపార్ట్మెంట్, తర్వాత దాని యొక్క హెడ్ ఆఫ్ the department ఏది, name of the post, okay, తర్వాత అది ఎస్సీదా ఎస్టీదా అని చెప్పి మెన్షన్ చేశారు. తర్వాత రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ అవుతుందా లేదంటే డిఎస్సీనా, డైరెక్ట్ రిక్రూట్మెంటా, యూనివర్సిటీ స్థాయిలో అది భర్తీ అవుతుందా అంటే యూనివర్సిటీలో భర్తీ చేస్తాయా అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇచ్చారన్నమాట. రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఇవన్నీ చూడవచ్చు. ఫస్ట్ మనకు జిఏడి అని ఉంది. సో డైరెక్టర్ ఆఫ్ ట్రాన్స్లేషన్స్ అనమాట, హెచ్ఓడి. నేమైతే పోస్ట్ చూసినట్లయితే జూనియర్ ట్రాన్స్లేటర్ తెలుగు అనమాట. ఎస్సీకి ఒక పోస్ట్ అయితే ఉంది, త్రూ ఏపీపీఎస్సీ ద్వారా రిక్రూట్ అయితే అవుతుంది. టైపిస్ట్కి చెరొకటి చొప్పున ఉన్నాయి ఎస్సీ ఎస్టీకి. రిక్రూటింగ్ ఏజెన్సీ ఏపీపీఎస్సీ అనమాట. తర్వాత అగ్రికల్చర్ అండ్ కోఆపరేషన్ సంబంధించి ఎల్డీ స్టెనో పోస్ట్ అనమాట, ఎస్టీకి ఒక పోస్ట్ అయితే ఉంది. తర్వాత జూనియర్ స్టెనో పోస్ట్ ఎస్సీకి ఒకటి అయితే ఉంది, త్రూ ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ అవుతాయి. తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి స్టెనో ఆ టైపిస్ట్ పోస్ట్ ఎస్సీకి అయితే ఒకటి ఉంది, అది ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ అవుతుంది. తర్వాత డిటిడబ్ల్యూఓ ప్రకాశము, నెల్లూరు గురుకులంకి సంబంధించి చూసినట్లయితే కుక్ వాచ్మెన్ పోస్టులు అయితే ఫస్ట్ ఉన్నాయి, ఇవి ఎస్సీకి అయితే ఉన్నాయి. తర్వాత నెల్లూరులో కుక్ వాచ్మెన్ 2 1 చొప్పున ఉన్నాయి. తర్వాత గురుకులంకి సంబంధించి పీజీటీ టీజీటీ పోస్టులు చూడొచ్చు, ఇవి కూడా ఎస్సీకి 3 2 చొప్పున ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఎస్సి ద్వారా భర్తీ అవుతాయి. బీసీ వెల్ఫేర్ సంబంధించి చూసినట్లయితే పీజీటీ పోస్టులు ఎస్సీ కింద ఉన్నాయి, టీజీటీ ఎస్టీకి అయితే ఒకటి ఉంది, ఇది డిఎస్సి ద్వారా భర్తీ అవుతుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి చూసినట్లయితే జూనియర్ లెక్చరర్ ఎస్సీకి 34, ఎస్టీకి 20 అయితే ఉన్నాయి, ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ అవుతాయి. సీనియర్ స్టెనోగ్రాఫర్ ఎస్సీకి ఒకటి ఉంది, జూనియర్ అసిస్టెంట్ చెరొకటి చొప్పున ఉన్నాయి, ఏపీపీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ అయితే అవుతాయి. తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి చూసినట్లయితే జేఎన్టీయూ కాకినాడ అన్నమాట. అసిస్టెంట్ ప్రొఫెసర్ మ్యాథ్స్ ఎస్టీకి ఒకటి ఉంది, ఎకనామిక్స్ ఎస్సీకి ఒకటి ఉంది, ఈసీఈ ఎస్టీకి ఒకటి, ఇంగ్లీష్ ఎస్టీకి ఒకటి, జూనియర్ అసిస్టెంట్ ఎస్సీకి 2, ఎస్టీకి 1. ఓకే, సెలక్షన్ కమిటీ ఏంటంటే మనకు కాన్స్టిట్యూటెడ్ బై యూనివర్సిటీ అని చెప్పి మెన్షన్ చేశారు. ఓకే, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం అన్నమాట. అసోసియేట్ ప్రొఫెసర్ మనకు ఎస్సీకి 1, ఎస్టీకి 2, బుక్ బ్యారియర్ ఎస్సీకి 1. ఓకే, ఆ యొక్క యూనివర్సిటీ ఫిల్ అనేది చేసే అవకాశం అయితే ఉంది, ఇక్కడ యూనివర్సిటీ అని మెన్షన్ చేశారు అది. తర్వాత వైస్ ఛాన్సలర్ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అసోసియేట్ ప్రొఫెసర్ మనకు ఎస్సీకి 2, ఎస్టీకి 1, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్సీకి 1, సీనియర్ అసిస్టెంట్ ఎస్సీకి 1.
Vice chancellor Vikrama Simhapuri university associate professor మనకు చెరో 2 చొప్పున ఉన్నాయి ఎస్సీ ఎస్టీకి. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్సీకి 0, ఎస్టీకి 1, అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎస్సీకి 1 అవుతుంది, సూపరింటెండెంట్ ఎస్సీకి 1, సీనియర్ అసిస్టెంట్ చెరొకటి చొప్పున ఉన్నాయి. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంట. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ చూస్తే అసోసియేట్ ప్రొఫెసర్ మనకు చెరొకటి చొప్పున ఇచ్చారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్టీకి 2 ఉన్నాయి, స్వీపర్ 1, క్లీనర్ 1, అటెన్షన్ క్లీనర్ 1, మార్కర్ 1, ఇలా మనకు ఎస్టీకి అయితే ఉన్నాయి. తర్వాత BR Ambedkar university associate professor ఎస్సీకి 2, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్సీకి 1. ఓకే, యోగి వేమన యూనివర్సిటీ చూస్తే అసోసియేట్ ప్రొఫెసర్ ఎస్సీకి 8, ఎస్టీకి 4, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్సీకి 3, ఎస్టీకి 7. తర్వాత వైస్ ఛాన్సలర్ ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి చూసినట్లయితే టైపిస్ట్ ఎస్సీకి 1, రికార్డ్ అసిస్టెంట్ ఎస్సీకి 2, జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్ ఎస్టీకి 1, డ్రాఫ్ట్మెన్ ఎస్టీకి 1, అటెండర్ చెరొకటి, గార్డెనర్ ఇది కూడా మనకు చెరొకటి చొప్పున ఇచ్చారు. మెస్ బాయ్ మెయిడ్ సంబంధించి చూస్తే ఎస్సీకి 4, ఎస్టీకి 2, సెక్యూరిటీ గార్డు ఎస్సీకి 4, ఎస్టీకి 3, పంప్ అటెండర్ చెరొకటి చెరో 2 చొప్పున ఇచ్చారు. కార్పెంటర్ ఎస్సీకి 1, తర్వాత ప్లంబర్ ఎస్సీకి 3, బాయిలర్ ఎస్సీకి 1, ఎలక్ట్రీషియన్ ఎస్సీకి 1, వెండర్ ఎస్టీకి 1. ఇవన్నీ కూడా మనకు ఆంధ్ర యూనివర్సిటీ రిక్రూట్ చేస్తుంది. తర్వాత చూడండి, హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి director AP state archives and district gazetteers సంబంధించి అచీవిస్ట్ ఒకటి ఉంది ఎస్సీకి, అసిస్టెంట్ అచీవిస్ట్ ఎస్సీకి 2, ఎస్టీకి 1, రీసెర్చ్ అసిస్టెంట్ ఎస్సీకి 2, ఎస్టీకి 1, జూనియర్ అసిస్టెంట్ ఎస్సీకి 2, ఎస్టీకి 1, ఏపీఎస్సీ ద్వారా భర్తీ అవుతాయి. స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ సంబంధించి కమిషనర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అన్నమాట హెచ్ఓడి. లెక్చర్ సంబంధించి 19 పోస్టులు అయితే ఉన్నాయి ఎస్సీకి, ఎస్టీకి 9 ఉన్నాయి, ఏపీఎస్సీ ద్వారా భర్తీ అవుతాయి. టైపిస్ట్ అయితే ఒకటే ఉంది ఎస్సీకి, స్వీపర్ ఎస్సీకి 2, ఆఫీస్ సబార్డినేట్ 1, కుక్ కమ్ సప్లయర్ 1, cleaner come sweeper 1. Okay, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా చూసినట్లయితే అసిస్టెంట్ మేనేజర్ ఎస్సీకి 3, అకౌంట్స్ ఆఫీసర్ ఎస్సీకి 2, డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్ 1, assistant stores officer grade 1 ఎస్సీకి 11, ఎస్టీకి 4, assistant stores officer grade 2 ఎస్సీకి 7, ఎస్టీకి 3. ఓకే, తర్వాత assistant accounts officer grade 2 ఎస్సీకి 2, ఎస్టీకి 1, data processing officer grade 2 ఎస్సీకి 2, ఎస్టీకి 1. ఇది ఐపీ ద్వారా భర్తీ అవుతాయని చెప్పి అన్నారు.
చూడొచ్చు. తర్వాత ఎంఏయుడికి సంబంధించి చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్ 3 ఉన్నాయి. ఓకే, ఎస్సీకి ఎస్టీకి 3, టైపిస్ట్ ఎస్సీకి 3, ఎస్టీకి 2, ఆఫీస్ సబార్డినేట్స్ ఎస్సీకి 5, ఎస్టీకి 5. మొదటి 2 పోస్టులు ఏపీఎస్సీ ద్వారా, తర్వాత మరొక office subordinate post public health municipal engineering department ద్వారా భర్తీ అవుతాయంట. తర్వాత క్లాస్ 4కి సంబంధించి ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ 2 పోస్టులు అయితే ఉన్నాయి ఎస్టీకి. తర్వాత లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్సీకి ఒకటి ఉంది, జూనియర్ స్టెనోకి సంబంధించి ఎస్టీకి అయితే ఒకటి ఉంది. జూనియర్ అసిస్టెంట్ ఏమో డిఎస్సి ద్వారా, జూనియర్ అసిస్టెంట్ ఏమో ఏపీఎస్సీ ద్వారా భర్తీ అవుతుంది. తర్వాత director of agriculture marketing department అన్నమాట హెచ్ఓడి, ఇందులో అటెండర్ పోస్ట్ ఒకటే ఉంది. తర్వాత మనకు ఎంఏయుడికి సంబంధించి చూసినట్లయితే మళ్ళీ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి ఉంది, తర్వాత అటెండర్ పోస్ట్ ఒకటి ఉందన్నమాట. ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ కూడా ఉంది. హోమ్ డిపార్ట్మెంట్ చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ అనమాట, ఎస్సీకి 2, ఎస్టీకి లేవు. జూనియర్ అసిస్టెంట్ చూస్తే ఎస్సీకి 5, ఎస్టీకి 1 ఉన్నాయి. వాటర్ రిసోర్స్ సంబంధించి చూసినట్లయితే టెక్నికల్ అసిస్టెంట్ ఎస్సీకి 2, ఎస్టీకి 2. హోమ్ డిపార్ట్మెంట్లో జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ ఎస్టీకి 2, సారీ ఎస్టీకి 1, ఎస్సీకి 2. గ్రూప్ 1 సంబంధించి చూస్తే ఎస్సీకి ఒక పోస్ట్ అయితే ఉంది. ఓకే, సో గైస్ ఈ విధంగా మనకు చాలా డిపార్ట్మెంట్ సంబంధించి వేకెన్సీ పరంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ సంబంధించి గ్రూప్ 2 అనమాట, deputy manager and assistant manager పోస్టులు ఎస్సీకి 4, ఎస్టీకి 3. గ్రూప్ 4 సంబంధించి చూస్తే ఎస్టీకి ఒకటి ఉంది. విఎస్ చూసినట్లయితే ఎస్సీకి 46 అయితే ఉన్నాయి. యానిమల్ హస్బెండరీ భర్తీ అనేది చేస్తుందంట. తర్వాత జూనియర్ అసిస్టెంట్ సంబంధించి ఎస్సీకి 1, ఎస్టీకి 2, ఆఫీస్ సబార్డినేట్ ఎస్సీకి 1, ఎస్టీకి 1. తర్వాత అగ్రికల్చర్ అండ్ కోఆపరేటివ్ సంబంధించి ఎస్సీకి 2, ఎస్టీకి 1 త్రూ ఏపీఎస్సీలో భర్తీ అవుతాయి. తర్వాత అగ్రికల్చర్ అండ్ కోఆపరేటివ్ సంబంధించి రిజిస్టర్ డిప్యూటీ రిజిస్టర్స్ అనమాట, ఎస్సీకి 2, అసిస్టెంట్ రిజిస్టర్ ఎస్సీకి 1, ఇవి ఏపీఎస్సీ ద్వారా భర్తీ అవుతాయి. జూనియర్ ఇన్స్పెక్టర్ ఎస్సీకి 1, ఎస్టీకి 1, జూనియర్ అసిస్టెంట్ ఎస్సీకి 1, ఎస్టీకి 2, ఆఫీస్ సబార్డినేట్ ఎస్సీకి 1, ఎస్టీకి 1.
జిల్లాల వారీగా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, సో విశాఖపట్నంలో జూనియర్ అకౌంటెంట్ ఎస్టీకి ఒకటి ఉంది, టైపిస్ట్ ఎస్టీకి ఒకటి, ఆఫీస్ సబార్డినేట్ ఎస్సీకి 8, ఎస్టీకి 6 ఉన్నాయి. వాచ్మెన్ సంబంధించి ఎస్సీకి 7, ఎస్టీకి 2, డిఎస్సి ద్వారా భర్తీ అవుతాయి. నెల్లూరు సంబంధించి చూసినట్లయితే టెక్నికల్ అసిస్టెంట్ ఎస్సీకి 1, ఫిషర్మెన్ ఎస్సీకి 2, టైపిస్ట్ ఎస్సీకి 2, ఎస్టీకి 1, జూనియర్ ఆడిటర్ ఎస్టీకి 1, ఆఫీస్ సబార్డినేట్ ఎస్సీకి 6, ఎస్టీకి 2, మెసెంజర్ ఎస్సీకి 1, ఎస్టీకి 2, వాచ్మెన్ ఎస్సీకి 6, ఎస్టీకి 3, కుక్ ఎస్టీకి 1. ఇలా ఇవి డిఎస్సి ద్వారా భర్తీ అవుతాయి. ప్రకాశం సంబంధించి చూస్తే జూనియర్ అసిస్టెంట్ ఎస్సీకి 1, టైపిస్ట్ ఎస్టీకి 1, డ్రైవర్ ఉమెన్ సంబంధించి ఎస్టీకి 9, ఎస్సీకి 24, ఆఫీస్ సబార్డినేట్ ఎస్సీకి 6, ఎస్టీకి 3, అటెండర్ ఎస్సీకి 2, ఎస్టీకి 2, వాచ్మెన్ ఎస్సీకి 3, ఎస్టీకి 2, కుక్ ఎస్సీకి 3, ఎస్టీకి 2, డిఎస్సి ద్వారా భర్తీ అవుతాయంట. విజయనగరం సంబంధించి చూడొచ్చు. సో టైపిస్ట్ ఒక పోస్ట్ ఉంది ఎస్టీకి, వాచ్మెన్ ఒకటి, వాచ్మెన్ కమ్ హెల్పర్ సంబంధించి ఎస్టీకి ఒకటి చొప్పున అయితే ఉన్నాయి, డిఎస్సి ద్వారా భర్తీ అవుతాయి. శ్రీకాకుళం జూనియర్ అకౌంటెంట్ అనమాట. ఓకే, ఎస్సీకి ఒక పోస్ట్ ఉంది, ఆఫీస్ సబార్డినేట్ ఒకటి, వాచ్మెన్ ఒకటి చొప్పున ఉన్నాయి. ఇవి కూడా డిఎస్సి ద్వారా భర్తీ అవబోతున్నాయి. ఈస్ట్ గోదావరి సంబంధించి క్లాస్ 4 పోస్టు ఎస్టీకి ఒకటి ఉంది, డిఎస్సి ద్వారా భర్తీ అవుతుంది. కృష్ణా జిల్లాకు సంబంధించి వాచ్మెన్ క్లాస్ 4 పోస్టులు అన్నమాట, ఎస్సీకి 2, ఎస్టీకి 3. సో గుంటూరు పరంగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు చూడొచ్చు. స్క్రోల్ చేస్తున్నాను. ఓకే, కడప పరంగా కూడా వేకెన్సీ అనేది చూడండి. సో గైస్, ఈ విధంగా సమాచారం అయితే ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్సీకి సంబంధించి 432, ఎస్టీకి 370, టోటల్గా 802 వేకెన్సీకి సంబంధించి బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నట్లుగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి సో మిత్రులు ఎవరైతే ఉన్నారో వారికి షేర్ అనేది చేయండి, వారికి ఎంతగానో ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే తప్పకుండా మీకు అందిస్తుంటాను. Thank you, thanks for watching this video.